అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం. ఫిలిప్పీలో ఉన్న క్రీస్తు యేసునందు సకల పరిశుద్ధులకు, అధ్యక్షులకు, పరిచారకులకు, క్రీస్తు దాసుడైన పౌలును తిమోతిని శుభం చెప్పిరైనది. మన తండ్రి అయిన దేవుని ప్రభు యేసుక్రీస్తు నుండి కృప సమాధానం కలుగును గాక. మొదటి దినమున దీని వరకు సువార్త విషయంలో నాతో కూడా పాలివారై ఉండుట చూచి మీలో సత్క్రియను ఆరంభించిన వాడు క్రీస్తు యేసుక్రీస్తు దినం నాకు యేసుక్రీస్తు దినం వరకు దాన్ని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. కనుక మీ అందరి నిమిత్తం నేను చేయు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషంతో ప్రార్థన చేయుచు మిమ్మును జ్ఞాపకం చేసుకున్నప్పుడెల్లా నేను నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నా బంధకముల యందును, సువార్త పక్షమున వాదించుట యందును, దాన్ని సిద్ధపరచుట యందును మీరందరి కృపలో నాతో కూడా పాలివారై ఉన్నారు కనుక నేను మిమ్మల్ని నా హృదయంలో ఉంచుకొని ఉన్నాను. ఇందుచేత మిమ్మల్ని గూర్చి ఇలాగ భావించడం నాకు ధర్మమే. యేసుక్రీస్తు యొక్క దయారసమును బట్టి మీ అందరి మీద నేను ఎంత అపేక్ష కలిగి ఉన్నానో దేవుడే నాకు సాక్షి. శేషమైన కాలమున వివేచింపగలవారగుటకును మీ ప్రేమ తెలివితోను సకల విధములైన అనుభవ జ్ఞానంతో కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలెననియు, ఇందుచేత దేవునికి మహిమ స్తోత్రమును కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలననైన నిత్యఫలంతో నిండుకొని వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావలెనని ప్రార్థించుచున్నాను. నా సోదరులారా, నాకు సంభవించిన సువార్త మరి ఎక్కువ ప్రబలమగుటకు సమ్ముఖుడేనని మీరు తెలుసుకొన కోరుచున్నాను. ఏలయనగా నా బంధకములు క్రీస్తు నిమిత్తమై కలిగినవని ప్రేతోరియమను సేనలోని వారికందరికీ తక్కిన వారికందరికీ స్పష్టమాయెను. తక్కిన వారికందరికీ స్పష్టమాయెను. మరియు సోదరులైన వారిలో ఎక్కువ మంది నా బంధకముల మూలంగా ప్రభువునందు స్థిర విశ్వాసం గలవారై నీ భయముగా దేవుని వాక్యం బోధించుటకు విశేష ధైర్యం తెచ్చుకొనిరి. విశేష ధైర్యం తెచ్చుకొనిరి. కొందరు అసూయ చేతను కలహబుద్ధి చేతను, మరికొందరు మంచి బుద్ధి చేతను క్రీస్తును ప్రకటించుచున్నారు. వారైతే నా బంధకములతో కూడా శ్రమతో చేయవలెనని తలంచుకొని శుద్ధ మనసుతో కాక కక్షతో క్రీస్తును ప్రకటించుచున్నారు. వీరైతే నేను సువార్త పక్షమున వాదించుటకు నియమింపబడి ఉన్నానని ఎరిగి ప్రేమతో ప్రకటించుచున్నారు. అయినేమి మిష చేతనే కానీ సత్యం చేతనే కానీ ఏ విధం చేతనైనాను క్రీస్తు ప్రకటింపబడుచున్నాడు. అందుకు నేను సంతోషించుచున్నాను, ఇంకా ముందు సంతోషింతును. మరియు నేను ఏ విషయంలో సిగ్గుపడక ఎప్పటి వలెను ఇప్పుడును పూర్ణ ధైర్యంతో బోధించుట వలన బ్రతుకు మూలంనైనను సరే, చావు మూలంనైనను సరే, క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడునని నేను మిగులు అపేక్షించుచున్న నిరీక్షించుచున్న ప్రకారముగా మీ ప్రార్థన వలనను యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధిగా కలుగుట వలనను మా ప్రకటన నాకు రక్షణాధారముగా పరిణమించునని నేను ఎరుగుదును. నేను నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఆయనను శరీరంతో నేను జీవించుట నాకున్న పనికి ఫలసాధనమైన ఎడ్ల నేనేమి కోరుకుంటున్నా నాకు తోచలేదు. ఈ రెంటి మధ్యన ఇరుకునబడి ఉన్నాను. నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవాలని నాకు ఆశ ఉన్నది. అది నాకు మరి మేలు. ఆయనను శరీరమందు నిలిచి ఉండుట మిమ్మును బట్టి మరి అవసరమై ఉన్నది. మరి వీటి నమ్మకం కలిగి నేను మరలా మీతో కలిసి ఉండుట చేత నన్ను గూర్చి క్రీస్తునందు మీకున్న అతిశయమును అధికమగునట్లు మీ విశ్వాసమందు అభివృద్ధి ఆనందమును పొందు నిమిత్తము నేను జీవించి మీ అందరితో కూడా కలిసి ఉందునని నాకు తెలియను. నేను వచ్చి మిమ్మల్ని చూచినను రాకపోయినను, మీరు ఏ విషయంలో ఎదిరించి వారికి బెదరక అందరూ ఒక భావంతో సువార్త విశ్వాస పక్షంలో పోరాడుచు ఏకమనసు గలవారై నిలిచి ఉన్నారని నేను మిమ్మల్ని గూర్చి వినులాగున మీరు క్రీస్తు సువార్తకు తగినట్టుగా ప్రవర్తించుడి. అట్లు బెదరకుండుట మీకు వారికి నాశనమును మీకు రక్షణమును కలుగుననుటకు సూచన అయి ఉన్నది. ఇది దేవుని వలన కలుగునదే. ఏలయనగా మీరు నాయందు చూచినట్టు నాయందున్నదని మీరిప్పుడు వినుచున్నట్టు పోరాటమును మీకును కలిగి ఉన్నందున క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే కాక ఆయన పక్షంన శ్రమపడ్డాయు ఆయన పక్షంన మీకు అనుగ్రహింపబడెను. 2వ అధ్యాయము. కావున క్రీస్తునందు ఏ చెలికైన ప్రేమ వలన ఆదరణ అయినను ఆత్మనందు ఏ సహవాసమైన ఏ ధైర్యసమైన వాత్సల్యమైన ఉన్న ఎడల మీరు ఏక మనసు తగినట్టుగా ఏక ప్రేమ కలిగి ఏకభావం గలవారుగా ఉండి ఒకదాని అందు మనసు ఉంచు నా సంతోషమును సంపూర్ణము చేయుడి. కక్ష చేతనైనా వృద్ధాతిశయం చేతనైనను ఏమీ చేయక మీరు వినయమైన మనసు గలవారై ఒకరినొకరు తనకంటే యోగ్యుడని ఎంచుచు ప్రతివాడు తన సొంత కార్యములను మాత్రమే కాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. క్రీస్తు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. క్రీస్తు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపమును కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ ఆయన మనుషుని పోలుగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తను తాను రిక్తునిగా చేసుకొనెను. అందుచేతను మరియు ఆయన ఆకారమందు మనుషునిగా కనబడి మరణం పొందినంతగా అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ, ప్రతి వాని మోకాలు ప్రభునామమున వంగునట్లును, ప్రతి నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లు, యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను అధికంగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించెను. కాగా నా ప్రియులారా, మీరు ఎల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారంగా నేను నాతో ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువ నేను మీలో లేని కాలం అందు భయంతోను వణుకుతోను మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. ఎందుకనగా మీరు నిశ్చయించుటకును కార్యసిద్ధి కలుగజేసుకొనుటకును తన దయా సంకల్పం నెరవేర్చుటకే మీలో కార్యసిద్ధి కలుగజేయవాడు దేవుడే. మీరు మూర్ఖమైన వాక్రచనము మధ్యను మీరు జీవవాక్యం చేతపట్టు వాక్రచనము మధ్యను నిరపరాధులు నిష్కలంకులను అనిత్యులను దేవుని కుమారులగునట్లును సణుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. ఇట్టి జనం మధ్య మీ జీవవాక్యం చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. నేను వ్యర్థం కావున నేను వ్యర్థముగా పరిగెత్తలేదు కానీ నేను పడిన కష్టం నిష్ప్రయోజనం కాలేదనియు యేసుక్రీస్తు దినమునకు నాకు అతిశయ కారణమును కలుగునట్లు మరియు మీ విశ్వాసయాగంలోను దాని సంబంధమైన సేవలోను నేను పానల్పంగా పోయబడినను నేను ఆనందించి మీ అందరితో కూడా సంతోషింతును. ఇటు వలనే మీరు ఆనందించి నాతో కూడా సంతోషింతుడి. నేనును మీ క్షేమం తెలుసుకొని ధైర్యం తెచ్చుకుని నిమిత్తం తిమోతిని శీఘ్రముగా మీ వద్దకు పంపవలెనని ప్రభువుకు యేసుక్రీస్తును నిరీక్షించుచున్నాను. మీ క్షేమ విషయమై చింతించువాడు అతని వంటి వాడెవడును నా యొద్ద లేడు. అందరూ తమ సొంత కార్యము చూచుకొంచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు. యేసుక్రీస్తు కార్యములను చూడరు. అతని యోగ్యత మీరు ఎరుగుదురు. తండ్రికి కుమారుడు ఎలాగో సేవ చేయునో అలాగుననే అతడు నాతో కూడా సువార్త వ్యాపకము నిమిత్తము సేవ చేసెను. కాబట్టి నాకేమి సంభవింపనై ఉన్నదో చూసిన వెంటనే అతనిని పంపవలెనని అనుకొనుచున్నాను. నేను శీఘ్రముగా నేనను శీఘ్రముగా వచ్చేదనని ప్రభువును బట్టి నమ్ముచున్నాను. మరియు నా సోదరుని జతపని వాడును నా తోడి యోధుడును మీ దూతయు నా అవసరమునకు ఉపచరించిన వాడునైన ఎపఫ్రొదితును మీ వద్దకు పంపవలనని అనుకొంటిని. అతడు రోగి అయినని మీరు వింటిరి కనుక అతడు మిమ్మును చూడ మిగుల అపేక్షించుచు అని విచారించుచున్నాడు. నిజంగా అతడు రోగి చావునకు సిద్ధమై ఉండెను, కానీ దేవుడు అతనిని కనికరించెను. అతని మాత్రమే కాక నాకు దుఃఖం మీద దుఃఖము కలుగకుండునట్లు ఆయన నన్ను కనికరించెను. కాబట్టి మీరు అతనిని చూచి మరలా సంతోషించు నిమిత్తమును నాకున్న దుఃఖము తగు నిమిత్తము అతనిని మరి శీఘ్రముగా పంపితిని. మీరు నా ఎడల మీ ఉపచారములలో నున్న కొదవు తీర్చుటకే నాకున్న కొదవు నా ఎడల మీ ఉపచారములలో నున్న కొదవు తీర్చుటకే తన ప్రాణమునైనను లక్ష్య పెట్టక క్రీస్తు యేసు యొక్క పని నిమిత్తము చావునకు సిద్ధమై ఉండెను గనుక పూర్ణ ఆనందముతో ప్రభునందు అతనిని చేర్చుకొని అట్టి వారిని ఘనపరచుడి. 3వ అధ్యాయము. మటుకు సహోదరులారా, ప్రభునందు ఆనందించుడి. ఇదే సంగతుల మీకు రాయడం నాకు కష్టమైనది కాదు, అది మీకు క్షేమకరము. కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి, దుష్టులైన పని వారి విషయమై జాగ్రత్తగా ఉండుడి, ఇచ్చేదైనా ఆచరించు వారి విషయమై జాగ్రత్తగా ఉండుడి. ఎందుకనగా మీ శరీరం నాశపదం చేసుకొనక యేసుక్రీస్తు యొక్క ఆత్మ వలన దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించు క్రీస్తు యేసు వలన అతిశయపరిచిన మనము సున్నతి ఆచరించు వారము.
కావలెనంటే మీ శరీరం ఆస్పదం చేసుకొనవచ్చును. మరి ఎవడైనా శరీరం ఆస్పదం చేసుకొనగలచిన ఎడల నేను మరి ఎక్కువ చేసుకొనవచ్చును. 8వ దినమున సున్నతిని పొందితిని. ఇశ్రాయేలు వంశస్థుడనై బెన్యామీను గోత్రములో పుట్టి హెబ్రీయుల సంతానమునైన హెబ్రీయుడనై ధర్మశాస్త్ర విషయమున పరిసయ్యుడనై ఆసక్తి విషయమున సంఘమును హింసించువాడనై ధర్మశాస్త్రము వలన నీతి విషయమున నీతియుడనై ఉంటిని. అయినను ఏవేవి నాకు లాభకరములై ఉన్నవో అవి క్రీస్తు నిమిత్తం నష్టమని ఎంచుకొంటిని. నిజంగా నా ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన అతిశ్రేష్టమైన జ్ఞానము నిమిత్తము సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను. క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్రమూలమునైన నా నీతిని కాక విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు విశ్వాసం మూలమునైన నీతిని, ధర్మశాస్త్రమూలమునైన నా నీతిని కాక విశ్వాసం మూలమునైన నీతి, విశ్వాసమును బట్టి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి మంతుడై నీతి గలవాడనై ఆయనయందు అగపడు నిమిత్తమును ఆయన ఏ విధం చేతనే మృతులలో నుండి నాకు పునరుత్థానం కలగవలెనని ఆయన మన విషయంలో సమానానుభవం గలవాడనై అయినను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన మన విషయంలో సమానానుభవం గలవాడనై ఆయన శ్రమలలో పాలివాడగుట ఎట్టిదో ఎరుగు నిమిత్తమును సమస్తం నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను. ఇది వరకే నేను గెలిచితినని ఆయన సంపూర్ణ సిద్ధి పొందితినని ఆయన నేను అనుకొనుట లేదు. కానీ నేను దేని నిమిత్తమును క్రీస్తు యేసు చేత పట్టబడినదో దాన్ని పట్టుకున్న వలనని నేను పరిగెత్తుచున్నాను. సహోదరులారా, నేను ఇదివరకు పట్టుకొని ఉన్నానని నేను తలంచుకొనను. అయితే నేను ఒకటి చేయుచున్నాను, వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకే పరిగెత్తు వేగిరపడుచు క్రీస్తు యేసునందు ఆ దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని నేను గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. కాబట్టి మనలో సంపూర్ణమైన వారమందరము ఈ తాత్పర్యమై కలిగి ఉందాము. అప్పుడు దేనిని గూర్చి అయినా మీకు వేరే తాత్పర్యమును కలిగి ఉన్న యెడల అది దేవుడు మీకు బయలుపరచును. అయితే ఇప్పటి వరకు మీకు లభించిన దానిని బట్టి క్రమముగా నడుచుకొనుడి. సహోదరులారా, మీ నన్ను పోలి నడుచుకొనుడి. నేను మీకు మాదిరైన ప్రకారముగా నడుచుకుని వారిని గురిపెట్టి చూడుడి. అనేకులు క్రీస్తు సిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. వీరిని గూర్చి మీకు అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడును హెచ్చి చెప్పుచున్నాను.
ఇప్పుడును హెచ్చి చెప్పుచున్నాను.
అవశ్యం. నాశనమై వారి అంతము, వారి కడుపే వారి దేవుడు. వారు తమ సుఖపడవలసిన సంగతుల యందు అతిశయపడుచున్నారు, భూసంబంధమైన వాటి అందే మనసుంచుచున్నారు. మన పౌరస్థితి పరలోకమందున్నది. అక్కడి నుండి మన ప్రభువైన యేసుక్రీస్తు అనే రక్షకుడి నిమిత్తమును కనిపెట్టుకొని ఉన్నాము. సమస్తం తనకు లోబర్చుకునే జాలైన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు సమరూపం గల దానిగా మార్చును.
4వ అధ్యాయము. కావున నేను అపేక్షించిన ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమునై ఉన్న నా ప్రియులారా, ఎల్లప్పుడూ ప్రభునందు స్థిరులై ఉండుడి. ప్రభునందు ఏకమనసు గలవారై ఉండుడని యువొదియను సుంటుకేను బతిమాలు కొనుచున్నాను. అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లేమంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు కనుక వారికి సాయం చేయమని నేను వేడుకొనుచున్నాను. వారి ఆ సహకారుల పేర్లు దేవుడి గ్రంథమందు రాయబడి ఉన్నవి. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి. మళ్ళా చెప్పుదును, ఆనందించుడి. మీ సహనము సకల జనులకు తెలియబడనీయుడి. ప్రభు సమీపముగా ఉన్నాడు. దేని గూర్చి అయినా చింతింపకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత హృదయపూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానమును మీ హృదయమునకు మీ తలంపులకును కావలి ఉండును. మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినా మెప్పైనను ఉన్న యెడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతిగలవో వాటిని మీద ధ్యానం ఉంచుకొనుడి. మరి మీరు నాయందు ఏమి నేర్చుకొని అంగీకరించితిరో, నాయందు ఉన్నట్లుగా ఏమి వింటిరో, ఏమి చూచితిరో వాటిని మీద ధ్యానం అట్టి వాటిని చేయుడి. అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడై ఉండును. వీటిని గూర్చి మీరు ఇన్నాళ్ళకు మరల యోచన చేయసాగితిరని నేను మిమ్మల్ని మరల యోచన చేయసాగితిరని ప్రభునందు మిక్కిలి సంతోషించుచున్నాను. ఆ విషయమున మీరు యోచన చేసి ఉంటిరి, కానీ తగిన సమయమును దొరకకపోయెను. నాకు కొదవ కలిగి ఉన్నందున నేను ఇలాగ చెప్పుట లేదు, కానీ నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో నేను సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. దీన స్థితిలో ఉండ నెరుగుదును, సంపన్న స్థితిలో ఉండ నెరుగుదును. ప్రతి విషయంలోనూ అన్ని కార్యములలోనూ ఆకలికొని ఉండుటకును, కడుపు నిండి ఉండుటకును, ఆకలికొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును ఉండుట నేర్చుకొని ఉన్నాను. నన్ను బలపరచు వాడందే నేను సమస్తమును చేయగలను. నేను సమస్తమును చేయగలను. అయినను నా శ్రమలలో మీరు పాలు పుచ్చుకొనున్నది మంచి పని. ఫిలిప్పీయులారా, మీరు లారా సువార్తను నేను బోధింపనారంభించి మాసిదోనియాల నుండి వచ్చినప్పుడు మీరు ఇచ్చు విషయంలోను పుచ్చుకునే విషయంలోను ఇచ్చుకునే విషయంలోను పుచ్చుకునే విషయంలోను
మరి మీరు తప్ప మరి ఏ సంఘపు వారును నాతో పాలివారు కాలేదని మీకే తెలియను. మీరు తెస్సలోనికలో కూడా మీరు మాటి మాటికి నా అవసరమును తీర్చుటకు సహాయం చేసితిరి. నేను ఏమని అపేక్షించి ఇలా చెప్పటలేదు కానీ నేను దేనిని ఏమని అపేక్షించి ఇలా చెప్పటలేదు కానీ మీ లెక్కకు విస్తారఫలం రావాలేనని అపేక్షించి చెప్పుచున్నాను. నాకు సమస్తము సమృద్ధిగా కలిగి ఉన్నది. నేను మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదితు వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేక ఉన్నాను. అవి మనోహరమైన సువాసనయు దేవునికి ఇష్టమునైన దేవునికి ప్రీతికరము ఇష్టమునైన యాగమునై ఉన్నవి. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున యేసుక్రీస్తునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. తండ్రి అయిన దేవునికి యుగ యుగములకు మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రతి పరిశుద్ధునికి యేసుక్రీస్తునందు వందనములు చెప్పుడి. నాతో కూడా ఉన్న సోదరులను మీకు వందనములు చెప్పుచున్నారు. పరిశుద్ధులందరూ ముఖ్యముగా కైసరు ఇంటిలో పరిశుద్ధులందరూ మీకు వందనం చెప్పుచున్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీ ఆత్మతో ఉండును గాక. ఆమేన్.